Hello hi, welcome back to my channel Bhavana Talks. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఇడ్లీలలో కానీ, దోశలలో కానీ, వడలో కానీ, ఎందులోకైనా మనకి పునుగులలోకైనా ఇలా సైడ్కి మనకి పల్లి చట్నీ ఏదైతే ఉంటుందో అది ఎంత బాగుంటుందంటే మనం బండి మీద తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా రావట్లేదు అని అనుకుంటారు కదా, సో ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ టిప్స్తో మీకు చెప్తాను చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. ఫస్ట్ ఒక బాండీలోకి ఇలా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పల్లీలు అనేది వేసుకుంటున్నాను అనమాట. సో చిన్న చిన్న టిప్సే కానీ ఆ టిప్స్ ఫాలో అయితే మాత్రం అచ్చం బండి మీద చేసే మనకి పల్లి చట్నీ ఏదైతే ఉందో అట్లానే వచ్చేస్తుంది అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, హెల్దీ కూడా ఉంటుంది అనమాట మనకి. సో ఫస్ట్ ఆయిల్లోకి ఇలా పల్లీలు వేసుకున్నాను. ఒక కప్పుడు పల్లీలు వేసుకొని అందులోకి స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి అనేది వేసుకోండి. సో ఇడ్లీలు అంటే అంటే మీన్ దోశలు, ఇడ్లీలు కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చిన్నపిల్లలు తింటారు కాబట్టి స్పైసీ చూసుకొని వేసుకోండి అనమాట. సో ఇక్కడ దానిలోకి పచ్చిమిర్చి వేసిన తర్వాత మనము ఒక వన్ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది మన పల్లి చట్నీ అనేది. సో ఇందులోకి నేను ఒక కట్ట లేదా సగం కట్ట కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది మన పల్లి చట్నీ అనేది. సో ఇక్కడ బాగా ఫ్రై అయిపోవాలన్నమాట మనకి ఈ పల్లీలు కానీ పచ్చిమిర్చి, మధ్యలో వేసిన కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయాయి అనుకో, దించే ముందు ఇట్లా మనం అది వేయంగానే దించే ముందు దించే ముందు ఏం వేసుకోవాలంటే ఇక్కడ నేను పూల పుట్నాలు అనేది యాడ్ చేశాను. పూల పుట్నాలు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమే అండి. సో ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు వాటిని. సో ఆ వేసిన తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసేసుకొని మనము చూస్తున్నారు కదా ఎంత మంచిగా పల్లీలు, పూల పుట్నాలు ఎంత మంచిగా ఉన్నాయో. సో ఇవన్నిటితో పాటు ఇంకో సీక్రెట్ టిప్, సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పొచ్చు. ఏంటంటే పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది మన పల్లీ చట్నీ అనేది. సో ఇక్కడ నేను ఒక వన్ కప్ వరకు పల్లి ఇదైతే కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరి పచ్చి కొబ్బరి అది వేసుకున్నాను. అందులోకి నాలుగు రెక్కల చింతపండు వేసుకున్నాను. సరిపడా ఉప్పు వేసుకొని కొన్ని నీళ్లు వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకుంటే మనకి టేస్టీ టేస్టీగా పల్లీ చట్నీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఇందులోకి మేము పోపు పెట్టేసుకుంటే ఇక మనకి పునుగులో కానీ, మనకి వడలో కానీ, దోశ, ఇడ్లీ ఏ తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు ముందు చేసుకున్న పల్లీలు వేయింపుకున్నారు కదా, అందులోకే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, మనం పోపు దినుసు పోపు ఎట్లా వేసుకుంటామో అలా వేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం బండి మీద దొరికే స్టైల్లో ఉంటుందన్నమాట. అంతకన్నా రుచి అద్భుతంగా ఉంటుందన్నమాట. సో ఎండుమిర్చి వేసుకుంటున్నాను ఇక్కడ. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని మనం దించేసుకుంటే చాలా చాలా రుచికరమైన పల్లీ చట్నీ, దాంతోపాటు పచ్చి కొబ్బరి వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. I hope మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం హిట్ చేయడం మర్చిపోకండి. సో ఇలా తాలింపు పెట్టేసుకొని అందులోకి మనం ముందుగా చేసుకున్న పేస్ట్ ఏదైతుందో అది ఇక్కడ వేసేసుకుంటున్నాను అనమాట. సో పేస్ట్ వేసేసుకొని జస్ట్ కలిపేసుకుంటే లాస్ట్కి చివరిగా ఉప్పు చూసుకోండి. ఉప్పు చూసుకొని మంచిగా కలిపేసుకొని సర్వ్ చేసుకున్నామంటే రెడీ అయిపోతుందండి. సో ఇది అండి ఇవాళ వీడియో, పచ్చి కొబ్బరితోటి మన పల్లి చట్నీ అనమాట. మీకు ఒకవేళ మీకు ఇడ్లీలు కానీ ఏదన్నా అంటే బ్రేక్ఫాస్ట్ ఐటెం కావాలి అంటే మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, ఇడ్లీ కూడా ఒకసారి ట్రై చేయండి. So until then take care, keep smiling, bye bye.